హలో! హాయ్ అందరికీ. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు మేమైతే ఒక కెనడాలో ఒక క్రిస్మస్ హౌస్ ఎలా డెకరేట్ చేసుకోవచ్చు అనే దాని మీద ఒక హౌస్ డెకరేట్ చేస్తే ఆ హౌస్‌ని చూడ్డానికి చాలామందొచ్చారు. అందులో మేము గూడా సరే వెళ్ళి చూద్దాము అసలు ఎలా డెకరేట్ చేశారంటే అమేజింగ్ అనిపించింది. కంపల్సరీ వీడియో తీయాల్సిందే అనుకోని తీశాను. అసలు చాలా బాగా డెకరేట్ చేశారు. ఇంత ఓపిక ఎక్కడి నుంచి వచ్చిందో ఆ ఫ్యామిలీకి నాకు నిజంగా అర్థం కాలేదు. అంటే మనకు చాలా పనులు పెట్టుకొని గూడా like you know celebrations is always special మనకి. కానీ వాళ్ళు ఇక్కడేంటంటే మనకు సపోర్ట్ ఉండదు. ఇండియాలో ఏంటంటే మనకు చాలా సపోర్ట్ ఉంటది. ఏదైనా చేయాలనుకుంటే చాలా చేయొచ్చు. ఇక్కడ చాలా తక్కువ. వీళ్ళ ఫ్యామిలీ మాత్రమే పెట్టుకొని వీళ్ళు హ్మ్. ఇంత డెకరేషన్ చేశారు. అండ్ అది విజిటర్స్ కూడా అలౌ చేశారు చూడ్డానికి. ఎవరైనా రావాలి వచ్చి చూడాలి అనుకుంటే they can come visit and take pictures. So that was really a good thing. So and cause of ఒకవేళ ఈ ఇల్లు మనకి నచ్చి మనం ఏదైనా డొనేషన్స్ ఇస్తే కూడా అది చైల్డ్ చిన్నపిల్లల హాస్పిటల్కి వెళ్ళేలాగా వాళ్ళు సెటిల్ చేశారనమాట. అసలు అది ఎంత మంచిగా అనిపించిందంటే ఆ కిడ్స్ బాగా ఇంట్రెస్టెడ్ ఉంటారు. ఇప్పుడు మా పాప ఏజ్ అయితే సిక్స్ ఇయర్స్, తనకు జస్ట్ ప్రపంచం తెలుస్తుంది కాబట్టి ఇవన్నీ చూస్తే వాళ్ళకి కొంచెం ఎంతూజియాజంగా. అండ్ ఈ ఇయర్ ఏదైతే ఇయర్ మనము గడిచిపోయిందో ఆ ఇయర్కి బాయ్ బాయ్ చెప్తూ నెక్స్ట్ ఇయర్కి welcome చేయడానికి ఒక గుడ్ సైన్ అనుకోవాలి. అంటే ఒక పాజిటివిటీ ఆఫ్ లైట్స్. సో ఇక్కడ వీళ్ళైతే చాలా డెకరేషన్ చేశారు. సో నేను జస్ట్ ఎలా అంటే ఎవరో ఫ్రెండ్స్ ఫే ఫేస్బుక్లో ఈ హౌస్ది పోస్ట్ చేస్తే సరే మనకు కూడా క్రిస్మస్ ఈవినింగ్ అంటే మనం ఎలాగో క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకోం కాబట్టి సరే ఇంకెక్కడికైనా వెళ్దామంటే డౌన్ టౌన్ కూడా అన్ఫార్చునేట్గా మొత్తం క్లోజ్ చేశారు కెనడాలో. ఎందుకంటే అసలు క్రిస్మస్ అంటేనే ఇక్కడ బయట ఏమి ఉండవు, ఇంట్లోనే అందరూ కలిసి మంచిగా డిన్నర్స్, లంచ్, డిన్నరు ఆ రోజు అందరూ ఫ్యామిలీ టుగెదర్ చేసే ప్లేస్ అనమాట. ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ ఐదర్ మన వెల్ విషర్స్ని ఇన్వైట్ చేసుకోవడం కానీ, సో ఇంట్లోనే చేసుకో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని హెల్ లైక్ ఎంజాయ్ చేసే మూమెంట్స్ అనమాట వీళ్ళకి ఇక్కడ. సో అది చూసి ఇంకా నేను పాప చూస్తుంటే ఫోన్ ఏదో అది చూడగానే ఇంకా తను కూడా ఎగ్జైట్ అయిపోయింది. సో బయలుదేరిపోయాము. ఇంకా తనైతే ఇంకా క్రిస్మస్ క్యాప్ ఇదంతా యూజువల్గానే ఈ క్రిస్మస్ సీజన్ అంతా వీళ్ళకి ఎంకరేజ్ చేస్తారు స్కూల్లో ఇలా పెట్టుకోవడము, శాంటా క్లాస్ ఇవంతా. సో అలా తనకి బాగా ఇంట్రెస్ట్ ఉండేలోపు సరే మేము కూడా ఇంకా ఏం చేస్తాంలే ఇంట్లోనే, ఈ మంచు బాగా పడుతుంది కాబట్టి ఎక్కువ బయట తిరగలేం కాబట్టి సరే let's go అని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. అండ్ వన్ ఆఫ్ the ఈ మంచు సీజన్లో మనకేంటంటే ఎక్కడ బయట ఎక్కువసేపు కూడా తిరగలేము, ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ హార్డ్లీ బయట ఉంటే, ఎందుకంటే చేతులంతా తిమ్మిర్లు పట్టినట్టు చలికి ఇదైపోతూ ఉంటుంది. అండ్ ఎక్కువ తిరగడం కూడా మంచిది కాదు హెల్త్ పరంగా.
సో, అందుకని ఒక ట్వంటీ, ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇమ్మీడియేట్‌గా కార్‌లో ఎళ్లి కూర్చునే పరిస్థితి. సో, హీటర్ వేసుకొని ఇక్కడైతే మనం ఈ హౌస్‌కైతే రీచ్ అయిపోయాం. అక్కడికి చాలా మందొస్తా ఉన్నారు, వెళ్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. సో, వీళ్ళైతే హ్మ్, ఆహ్, అసలు ఇంత అదే చెప్పా కదా! అంత ఓపిక ఎక్కడి నుంచి వచ్చిందో ఫస్ట్ థింగ్. అండ్ ఇంకా అక్కడ వేరే మనకి వీళ్ళని కూడా పెట్టారు. ఎక్కువ రీచ్ అవ్వకుండా లైక్ కార్స్ ప్రొటెక్షన్, ఆహ్, ఇద్దరు ముగ్గురు సెక్యూరిటీస్‌ని కూడా పెట్టారు. ఏమి ఇబ్బందులు కలగకుండా వచ్చిన వాళ్ళకి. So, that is one impressive thing అనమాట. అండ్ ఇంకొకటేంటంటే సరే మనం ఏమనుకున్నాం, సరే వచ్చాం గదా! ఇటు లాస్ట్‌కెళ్ళేసి లాస్ట్ నుంచి చూసుకుంటూ వద్దాం అనుకున్నాం. వీళ్ళు ఫస్ట్ క్రిస్మస్ స్నో మ్యాను, హ్మ్, క్రిస్మస్ శాంటా అంటే బాగా ఇన్‌ఫ్లాటబుల్ శాంటా పెద్దది పెట్టి అసలు చాలా భలే చేశారు. అండ్ స్నోమాన్ ఫ్యామిలీని మొత్తం పెట్టారు. అంటే లైక్ ఫ్యామిలీ సెట్ అలా ఒక ముగ్గురులాగా. ఫస్ట్ స్నోమాన్‌తో స్టార్ట్ చేసాము. స్నోమాన్, జెయింట్ శాంటా, పెద్ద శాంటా ఇవన్నీ పెట్టారు కదా! ఇదిగోండి ఇక్కడే స్నోమాన్. ఆహ్, హ్మ్, అసలు స్నోమాన్ అయితే హ్యాట్‌తో భలే ఉన్నాడసలు. అది ప్లస్ గ్లిటర్ రెయిన్‌డీర్ ప రెయిన్‌డీర్‌తో స్టార్ట్ చేశారు లోపల నుంచి అవి. మళ్ళీ క్యాండీ క్యాన్స్ ఎల్‌ఈడీస్, మెయిన్‌గా క్యాండీ క్యాన్స్ ఎల్‌ఈడీ, క్యాండీ క్యాన్స్ ఇక్కడ ఫేమస్. అసలు శాంటాని చూడ్డానికెళ్తే కినే ఆహ్, అవే ఇస్తారు. సో, మినాయిన్స్ ఇంకా హ్మ్, లాన్స్ స్టేక్స్ అని చాలా glittery, glittery things, twinkling L E Ds చాలా అసలు ఒక రకమైన హ్మ్, హ్యాంగింగ్ ఎల్‌ఈడీస్ అని చెట్లకి ఎక్కడ పడితే అక్కడ ఎల్‌ఈడీస్ పెట్టారు. అండ్ ఎయిర్ బ్లోన్ ఆహ్, శాంటాస్ అయితే చాలా చోట్ల పెట్టారు. Different different Santa sizes, different different Santas పెట్టారు. ఇవన్నీ అవుట్‌డోర్ డెకరేషన్ కాబట్టి మనకి అది ఒక ఆహ్, ఏమంటారు హ్మ్, ఒక లుక్ అనేది చాలా బాగా క్రియేట్ చేశారు. అండ్ ఇక్కడ బల్బ్ ఎల్‌ఈడీస్ గానీ, ఇవన్నీ అసలు మామూలుగా మంచు ఎక్కువ పడితే ఇవన్నీ చాలా డేంజరస్. అండ్ పిల్లలొస్తారు కాబట్టి పిల్లలకైతే మిక్కీ మౌస్, రాకూన్స్ ఇలా చాలా రకాలు, I mean like L E D మోడల్‌లో ప్లస్ హ్మ్, మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ క్రిస్మస్ ఆహ్, ఆహ్, ఆ లుక్ వచ్చేలాగా పిల్ కిడ్స్‌ని అండ్ ఈఫిల్ టవర్ గానీ ఇవన్నీ. హ్మ్, కొన్ని కొన్ని ఏంటంటే మనం యూజ్ చెయ్యము క్రిస్మస్‌లో. బట్ ఆల్సో వాళ్ళు అలా పెట్టుకున్నారనమాట. అండ్ కొంచెం ప్రొజెక్షన్స్ పెట్టారు. కొంచెము హ్మ్, ఆహ్, అది ఏ- ఏమంటారు, గ్రించ్ కూడా పెట్టారు. Grinch is was one of the favourite of my daughter. అసలు అలా చూస్తాంది. అమ్మ గ్రించ్ ఇక్కడ ఉందని. నేను ఎందుకంటే అన్నం తినకపోతే మాక్సిమం అలానే చెప్తా ఉండుండేదాన్ని. అండ్ క్యాండీ కేన్స్ అయితే చాలా బాగున్నాయి. సో, ఆ కలర్‌ఫుల్‌గా అవన్నీ ఆ సెటప్ అదంతా చూస్తే చాలా బాగా అనిపించింది. ఏమో లాస్ట్ ఇయర్ చాలా అంటే మనకి ఆహ్, ఇయర్ ఇయర్ పాస్ అయితే తెలియటం లేదు. అలా అని ఇప్పుడు కొత్త ఇయర్‌లోకి ఆల్రెడీ మనం వచ్చేస్తున్నాం. So, so much of positivity అనిపించింది. Stars, different types of stars గానీ, హ్మ్.
ఆహ్, అది మన ఇంకేమంటారు ఇవన్నీ చాలా different types of L E D trees పెట్టారు. ఆహ్, క్రిస్మస్ ఆర్క్స్ పెట్టారు. ఆర్ట్స్ అసలు ఆహ్, హ్మ్, వాటిని ఇంకేమంటారు, మిక్కీస్ అయితే చాలా పెట్టారు. మిక్కీస్ కూడా two three types of Mickeys arrange చేశారు. అండ్ జీసస్ క్రైస్ట్‌ది మెయిన్‌గా మేరీ క్రిస్మస్ అని పెట్టి జీసస్ క్రైస్ట్‌తో ఒకటి హ్మ్, మంచి థీమ్ లాగా పెట్టారు. అది నాకు బాగా నచ్చింది. ఒక స్టార్, పెద్ద స్టార్ పెట్టేసి ఇక్కడ హార్స్ పెట్టారు. హ్మ్. ఇక్కడ ఇదే ఏ మన రకూన్ పెట్టారు. ఆహ్, చూడండి ఇలా. ప్లస్ ఇంకొకటేంటంటే ఇక్కడ పిల్లలకి బాగా ఇంట్రెస్ట్ అయ్యేది ఏంటి అంటే ఇలా లైట్స్ ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ కలర్స్ చూస్తారు. సో, కిడ్స్ మెయిన్‌గా హ్మ్. రెండు, మూడు ఇయర్స్ వచ్చే కిడ్స్‌కి కలర్ ఆహ్, అబ్జార్ప్షన్ కానీ అసలు వీళ్ళు ఐడెంటిఫై చేయగలుగుతున్నారా లేదా అనేవి బాగా తెలుస్తాయన్నమాట. ఇక్కడొచ్చినప్పుడు అడిగితే. ఇలా ఈ థీమ్ మాత్రం నాకు బాగా నచ్చింది. హ్మ్. బేసిక్‌గా like you know Jesus Christ, హ్మ్, ఆ మేరీ, హ్మ్, లైక్ అవన్నీ, ఆ బేబీ ఇది అంతా చూస్తే మంచిగా అనిపించింది. చాలా చాలా లాంగ్ విజన్‌తో వీళ్ళు ఇంత బాగా చేసినందుకు it was really good. And other houses కొంతమంది డెకరేట్ చేసుకున్నారు. కొంతమంది కెనడాలో ఏంటంటే క్రిస్మస్ అంటే పెద్ద హడావుడి ఉండదు. అలా అని అస్సలు హడావుడి లేకుండా ఉండదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంతవరకు డెకరేషన్ చేసుకుంటే అంతవరకు డెకరేషన్ చేసుకొని సెలబ్రేట్ అయితే చేసుకుంటారు. హ్మ్. సో, ఇది కూడా బాగుంది చూడండి. శాంటా క్లాసు కార్‌లో అన్ని గిఫ్ట్స్ ఎక్కించుకొని తీసుకెళ్తున్నట్టు. అలా ఒక్కొక్క థీము ఒక్కొక్క హ్మ్, డిఫరెంట్ ఎల్‌ఈడీస్ యూజ్ చేసి చేశారు. అండ్ దేనికి ఉండే స్ట్రెంత్ అంటే థీమ్ వైస్ కూడా కొన్ని కొన్ని పెట్టారు. అది బాగా నచ్చింది. అండ్ ఇక్కడ ఇంకో గ్రించ్ పెట్టారు. అస్సలు అదైతే అమేజింగ్ అన్నమాట. అదెలా అంటే ఆ గ్రించ్ వచ్చేసి ఇలా చెయ్యి చూపించి టక్ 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 కొట్టినట్టు చేస్తూ ఉంటది. అది చాలా బాగుంది. సో, హోప్ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా ఈ వీడియో అయితే. నేను అనుకోలేదు అసలు వీడియో తీసుకుందామని వెళ్ళలేదు. అసలు ఎలా ఉంటది ఏంటి మనకు తెలియదు కాబట్టి జస్ట్ ఒక మంచి ఫీల్ ఇచ్చే విషయాలన్నమాట. అండ్ మీ అందరికీ లాస్ట్ ఇయర్ ఎలా గడిచిందో తెలియదు కానీ నాకు మాత్రం అసలు చాలా రిలాక్సింగ్గా, హ్యాపీగా అంతా ఓకే. లైక్ ఏమంత ఎగ్జైట్మెంటు లేదు, అలా అని మరీ ఎగ్జైట్మెంట్ లేకుండా లేదు. So I enjoyed this last year. మా తమ్ముడు దగ్గరికి వెళ్ళాను, హ్యాపీగా ఎంజాయ్ చేశాను, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేశాను, ఇన్నఫ్ టైం స్పెండ్ చేశాను అనుకుంటున్నాను. మనం ఏంటంటే కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు కొన్ని కొన్ని నెక్స్ట్ ఇయర్ చెయ్యొచ్చులే, ఇంకా టైం ఉంది కదా, ఇంకా టైం చేద్దాంలే అన్నట్టు కాకుండా నేనైతే ఎప్పుడు ప్రతి ఇయర్ ఇప్పుడు టైం వచ్చిందా, ఇప్పుడు దీనికి టైం వస్తే ఇప్పుడు చేసేయాలి అనే ఎగ్జైట్మెంట్లోనే ఉంటా. సో అండ్ మా హస్బెండ్ కూడా కొంచెం సపోర్టివ్గా ఉంటాడు కాబట్టి we did whatever we can for this year and hoping next year గుడ్ డీడ్స్‌తోని మంచి మంచి ఫలితాలు ఇస్తుందనే అనుకుంటున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో. నేను మీ అందరి గురించి కూడా like I feel like God should bless అందరినీ. మనం దేవుడు మంచిగా ఒక మంచి డీడ్స్‌తోని, మంచి happy health, happy wealth, happy family time ఇలా ఉంటే ఇంతకంటే మనకి ఇంకేం వద్దు. ఎందుకంటే నేను రోజు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాన్సర్ పేషెంట్స్ని చూస్తున్నాను. సో లాస్ట్ ఇయర్ నుంచి నాకేమనిపిస్తుంది అంటే మనీ మనకి ఎంత ఎంత కొన్ని కోట్లు కొన్ని ఎంత ఉన్నా అది మనకి నథింగ్. హ్యాపీ లైఫ్ లీడ్ చేయకుండా, ఎంజాయ్ చేయకుండా, ఫ్రెండ్స్తో అందరితో మనీ ప్రియారిటీగా పెట్టుకుంటే మాత్రం it is nothing. ఎందుకంటే అందరి దగ్గర నుంచి నేను వినేది నాకు ఇప్పుడు డబ్బు ఉంది కానీ నాకు జీవించడానికి ఒక రోజు లేదు అనేది. సో మన దగ్గర వేస్ట్ ఎంత ఉన్నా. యాజ్ నాకు బాగా నచ్చే ఇదేంటంటే అన్నీ ఇక్కడ రిసోర్సెస్ ఏదైనా ఈ లైఫ్లో మనము ఇల్లు కానీ ఏదైనా కానీ ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవాల్సినవే. మనం తీసుకెళ్ళేది ఆఖరికి మెమరీస్ కూడా తీసుకెళ్ళలేము. మనం చచ్చిపోతే మన మెమరీస్ ఎవడికి గుర్తుంటాయి. కానీ ఒక మంచి మనిషిగా బతికితే నలుగురికి హెల్ప్ చేయగలిగి, నలుగురు అట్లీస్ట్ మన వరకు, మన ఫ్యామిలీ వరకు, మన నెక్స్ట్ మన డిస్టెంట్ రిలేటివ్స్లో లేదా మనకెంత వీలైతే అంత తెలిసినా తెలియకపోయినా ఎవరికి అవసరమో ఆ టైంలో హెల్ప్ చేస్తే అది ఒక్కటే మనని లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంచుతుంది. మీరు ఏదైతే హ్యాపీనెస్ ఇప్పుడు బతుకున్నప్పుడు అనుభవిస్తామో మనకు అది మాత్రమే మనకి బాగా ఇదవుతుంది అనుకుంటున్నాను. సో ఎన్ని ఏం సంపాదించినా it's useless, nothing, ఏమీ తీసుకెళ్ళలేము ఈ ప్రపంచం నుంచి. అది అందరికీ తెలుసు. కాకపోతే మళ్ళీ ఒక్కసారి మనం అది ఎప్పుడు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. ఇది నాది, నాది, నథింగ్, మనది ఏది పర్మనెంట్ కాదు. సో అట్లా అలా అనుకొని నాకు లాస్ట్ ఇయర్ అంతా నేను అదే నాదేది పర్మనెంట్ కాదు, నాకేమీ వద్దు అనే ఆలోచనలోనే నేను ఉన్నాను. ఉన్నన్ని రోజులు హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేసి టక్కున అలా తీసుకెళ్ళిపోతే ఇలా వెళ్ళిపోవాలి, గాడ్స్ గ్రేస్. బట్ అలా కూడా అలా అలా రావడం కూడా అదో అదో అదృష్టం. అండ్ సో ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ కోసం వెయిటింగ్, ఎగ్జైటింగ్ ఏమున్నా. అండ్ ఏదైనా స్ట్రగుల్స్ రాకుండా ఉండవు లైఫ్లో, బాధలు పడకుండా ఉండము, సంతోషాలు పడుతుంటాం, హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి, సాడ్ మూమెంట్స్ ఉంటాయి. ఇంకా అన్నిటినీ ఒక లెవెల్లో ఓకే, ఇది ఈ సాడ్ మూమెంట్ వచ్చిందా ఇది ఇప్పుడు పర్మనెంట్ కాదు అని ముందుకెళ్ళిపోవాలి. అదే ఒకవేళ మనకి హ్యాపీ మూమెంట్ వచ్చిందా, ఓకే ఇప్పుడు నేనేదో ఎగ్జైట్ అయిపోయి నాకు ఇంత ఉంది అంత ఉంది అంటే ఆ పొగురు రావద్దు, ఆ ఇది రావద్దు. ప్లస్ ఇప్పటి వరకు అయితే నాకు అది లేదు. నేను ఎంత చదువుకున్నా చాలా డౌన్ టు ఎర్తే ఉన్నాను. సో ఆ నెక్స్ట్ ఇయర్ కూడా నేను అదే డెవలప్ చేసుకొని హ్యాపీగా అందరితో కమ్యూనికేషన్ వైజ్గా అందరినీ హ్యాపీగా ఉంచే వైజ్గా నేను మ్యాక్సిమం ఈ స్నో లాగా నవ్వుతూ ఎప్పుడు స్నో ఇలా నవ్వుతూ నవ్వుతూ హ్యాపీగా ఉండాలని welcome new year చెప్పుకుంటున్నాం మనం. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ from me and my family. Have a great day.